ఇప్పుడు గోవిందనామాలు చదవబోతున్నానండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, బచ్చ బచ్చల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, నందనందన గోవింద, నవతీయ చోర గోవింద, పశుపాలక గోవింద, పాపమోచన గోవింద, దుష్సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్టపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, వజ్రకుంఠధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనల గోవింద, గోవర్ధనగిరి గోవింద, దశరథనందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, ఉచ్చకర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన రామ గోవింద, బలరామగ్న గోవింద, భగవతి భౌతిక కలుగుధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, చిత్రనాయకి గోవింద, శిస్త్రబాలక గోవింద, దరిద్ర పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణవత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, కమలదాక్ష గోవింద, కమిత గోవింద, పాప వినాశన గోవింద, పాపమురోరి గోవింద, శ్రీముద్రికంత గోవింద, శ్రీవత్సల గోవింద, ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, ముచ్చవరహ గోవింద, శంఖచక్రధర గోవింద, సద్గురు గాంధర్వ గోవింద, విరాజిద్ద గోవింద, విరోధ మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, సలగ్రమ రూప గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మీ గజ్ర గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాభరణ గోవింద, గరుడ వాహన గోవింద, గజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, మనసవతర గోవింద, వారధి బంధవ గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నంద గోవింద, ప్రత్యక్ష దైవ గోవింద, పరమదాయిక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, వజ్ర వజ్రకవచర గోవింద, వైభజంతమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, వాసుదేవ తనయ గోవింద, బిల చక్ష గోవింద, భిక్షు సంస్థాపక గోవింద, శ్రీ పురుష రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, బ్రహ్మాది రూప గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణి గోవింద, నిరాభనామ గోవింద, హరిరామ ప్రియ గోవింద, హరి చర గోవింద, జనాద్రమూర్తి గోవింద, జగత్ సాక్షాత్ రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, అభిషేక ప్రియ గోవింద, అపనివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజుత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, స్త్రీపక్ష గోవింద, నిత్యరక్షక గోవింద, నిఖిల లోకేశ్వర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, నంద ఆనందరూప గోవింద, చరహిత గోవింద, ఇహ భరదైక గోవింద, వీరక్షక గోవింద, పర దైక గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషశయని గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనంద గోవింద, గోవింద గోవింద.